ఇదొక మర్మం. ఏంటి మర్మం అంట అంటే అన్యజనుల ప్రవేశం సంపూర్ణం అవ్వాలి. అందరూ చెప్పండి అన్నమాట. ఎక్కడికి? స్తోత్రం. అన్యజనుల ప్రవేశం పరిపూర్ణమయ్యేంత వరకు, ఆ ప్రవేశం కంప్లీట్ అయ్యేంత వరకు ఎవరి హృదయాలు కఠినంగా ఉంటాయి? ఇశ్రాయేలు హృదయాలు కఠినంగా ఉంటాయి. అన్యజనుల కొరకు దేవుడు పరలోక రాజ్య ప్రవేశాన్ని ఇచ్చాడు. విశ్రాంతిలో ప్రవేశించేది వాళ్ళు పోగొట్టుకున్నారు, కానీ నిత్య విశ్రాంతిలో ప్రవేశించే కృప ఎవరికి ఇచ్చాడంట? అన్యజనులు. ఎవరు ఈ అన్యజనులు? ఎక్కడున్నారు ఈ అన్యజనులు? అన్యజనులు ఎవరో కాదు, మనమే అన్యజనులం. మన ప్రవేశం ఏమవ్వాలంట? అందరూ చెప్పండి, ఏమవ్వాలంట? సంపూర్ణం అవ్వాలి. అంటే మనము సంపూర్ణతలకు వచ్చిన తర్వాత యూదుల యొక్క, ఇశ్రాయేలు ప్రజల యొక్క కఠిన హృదయాన్ని దేవుడు ఏం చేస్తాడు? తీసేస్తా. ఆ ముసుగుపోతుంది. అప్పటి వరకు యూదులు ఇశ్రాయేలు ఎలాగుంటారు? కఠినంగా ఉంటారు. అంటే ఆ అన్యజనుల ప్రవేశం అంటే ఎవరో కాదు, మనము రేపు రాకడలో ఎత్తబడుట. అంటే సంఘం. ఒకప్పుడు మనం ఎవరము? అన్యజనులమే. మనము దేవుని ప్రియకుమారులము కాదు, అన్యజనులము. కానీ మన అన్యజనులకు ప్రవేశం కంప్లీట్ అవ్వాలి అంటే సంఘం రేపు రాకడలో కొనిపోబడిన తర్వాత యూదుల మనోనేత్రాలు తెరవబడతాయి. అంతవరకు ఏముంటుంది వాళ్ళకు? ఒక ముసుగు. వారి హృదయం ఏముంటుంది? కాఠిన్యం. ఎప్పుడైతే మనము ప్రవేశిస్తామో పరలోక రాజ్యంలో, మొదటి మూడున్నర సంవత్సర కాలంలో వారి ముసుగు తీయబడుతుంది, కఠిన హృదయం తీయబడుతుంది. అప్పుడు వారు ప్రభుని చూస్తారు, రొమ్ములు కొట్టుకుంటారు, ఏడుస్తారు, గుండెలు బాదుకుంటారు. అప్పటి వరకు యూదులు వారి మనోనేత్రాలు తెరవబడవు, కఠినంగానే ఉంటారు, కఠినంగానే ఉంటారు. ఇది ఒక మర్మం. అంటే మన పరిపూర్ణత వారికి సంపూర్ణతనిస్తుంది.